ఈ భూమిపైన దొరికే 45వ పదార్థము రోడియం అండి. రోడియం అనేది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన లోహము. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది బంగారం మరియు వెండి, ప్లాటినం కన్నా చాలా ఖరీదైంది. దీన్ని ఎక్కడ యూజ్ చేస్తారంటే ప్రపంచంలో దొరికే 100%లో దాదాపుగా 84% ఆటోమొబైల్స్ రంగంలో యూజ్ చేస్తూ ఉంటారు. దీన్ని వాహనాల 3-వే కన్వెన్షన్లో ఉత్ప్రేరకంగా యూజ్ చేస్తూ ఉంటారు. సో దీన్ని యూజ్ చేయడం వల్ల ఇంజన్ నుంచి మనకి హానికరమైన కెమికల్స్ అనేవి బయటకు వస్తాయి కదా. సో హైడ్రోకార్బన్స్ కానీ, కార్బన్ డైఆక్సైడ్ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కానీ, ఇంకా నైట్రోజన్కి సంబంధించిన పదార్థాలు హానికరంగా మారి మనకి వాతావరణంలోకి విడుదల చేయబడతాయి. సో అలా విడుదల చేయబడకుండా హానికరమైన ఇట్లాంటి వాయువులని వాటి యొక్క హానికరాన్ని తగ్గించి మనకి వాతావరణంలోకి ఇవి పంపిస్తూ ఉంటాయి. దాని ద్వారా గాలి కాలుష్యం అనేది అవ్వదు. ఇంకా ఆభరణాలలో దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. వైట్ గోల్డ్లో కానీ, ఇంకా వెండికి మరియు ప్లాటినాకి పైపూతగా, కొత్త కొత్త వాటికి పైపూతగా మెరిసేటట్టుగా చేయడానికి రోడియంని యూజ్ చేస్తూ ఉంటారు.